ఉషా కిరణ్ ఫిలిమ్స్ మరియు ఆనంది ఆర్ట్స్ సంయుక్తంగా మన ముందుకు తీసుకొస్తున్నారు బీరువా సంజుగాడి ఫ్రెండ్. మరి beeruva audio launch కి విచ్చేసినటువంటి సినీ ప్రముఖులు, పెద్దలు, అతిథులు అందరికీ కూడా పేరు పేరున మా స్వాగతం తెలియచేసుకుంటున్నాము. రామోజీరావు గారు నిర్మాతగా, కన్మణి గారి దర్శకత్వంలో, ఎస్ఎస్ thaman గారి సంగీత దర్శకత్వంలో సందీప్ కిషన్ మరియు సురభి జంటగా మన ముందుకు వస్తోంది బీరువా. ఈ beeruva audio launch లో ఈ సినిమాలో మరొక అద్భుతమైన పాత్ర పోషిస్తున్నటువంటి నరేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Can we have Naresh garu on stage please? Let me welcome on stage one of the greatest editors of Telugu cinema industry, editor Gautam Raju garu. Beeruva సినిమాలో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్సెస్ మాతో షేర్ చేసుకోండి.
నా పయనం ఉషా కిరణం మూవీస్తో అక్కడితో స్టార్ట్ అయింది. ఉషా కిరణ్ మూవీస్ ఫస్ట్ హీరో నేను. అటువంటి బ్యానర్తో పాటు ఇంకొక సూపర్ బ్యానర్ ఆనంది ఆర్ట్స్ కలిసి ఉషా కిరణ్ ఫిలిమ్స్ స్టార్ట్ చేసినప్పుడు I felt thrilled. Beeruva title నన్ను డైరెక్టర్ గారు అడిగారు, ఎలా ఉంది మీకు అంటే, అసలు యూనిట్ పర్ఫార్మర్గా నేను చెప్పలేకపోతున్నాను, కానీ కొత్తగా ఉంది అన్నాను. కానీ తర్వాత ట్విట్టర్లో కానీ ఎక్కడ చూసినా దాని మీద క్యూరియాసిటీ, అంటే మన హృదయం కూడా ఒక బీరువానే, ఆ కీ మన దగ్గరే ఉంటుంది. Now I'm coming straight to Sundeep Kishan. మా క్యారెక్టర్స్ త్రూ అవుట్ సందీప్తో పాటు నా క్యారెక్టర్ ట్రావెల్ అవుతుంది throughout. I found a very, I can call him a transformer is a very powerful word. I was competing literally with him. So much of timing, yes. Congratulations to him. And our heroine Surabhi, she's done a very cute role. One of the new beautiful entries into Andhra Pradesh. Welcome. Director garu Kanmani గారితో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. I enjoyed Chota K Naidu. Each frame is done like a painting. తమ 3 సాంగ్స్ సూపర్ హిట్ ఫిల్మ్లోని. గౌతమ్ రాజు గారు నేను చెప్పకరే, నా ఫస్ట్ ఫిల్మ్ నాలుగు స్తంభాలటి నుంచి best editor. The film I'm very confident. అద్భుతమైనటువంటి నవ్వుల కోలాహలంతో ఈ ఫిల్మ్తో స్టార్ట్ అవుతుంది. Overall if I talk and speak in so long, thank you very much.
ఈ సినిమాలోని పాటలు విందాం. ఈ రోజు మీరు వినబోతున్నారు 3 పాటలండి, అద్భుతమైన పాటలు. ఈ అద్భుతానికి సంగీతాన్ని సమకూర్చింది ఎవరు? మన మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ thaman గారు. ఎస్, ఈ మధ్య మ్యూజిక్ అంటే thaman, thaman అంటే మ్యూజిక్ అండి. ఇలా చెప్పడం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇండియన్ సినిమాలో నాకు తెలిసి అతి తక్కువ కాలంలో 50 సినిమాలు అతి తక్కువ కాలంలో ఒక మ్యూజిక్ డైరెక్టర్గా పూర్తి చేసుకున్నటువంటి ఘనత ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ thaman గారిదే. అందుకే ఆయన అంత సూపర్ సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మీ చియర్స్తో Let us welcome the music director SS Thaman garu on stage please. So ఈ రోజు first song.
First, I should thank Chota Garu and Kiran Garu for this very cute opportunity of doing this film called Beeruva. And Sundeep Kishan has been a good friend for me for a very long time. So happy to be working with him. And చాలా కూల్గా ఒక చక్కగా మెలడీస్ అలా చేసుకుందాం అనుకున్నాను. చూస్తే Kanmani came with super duper commercial hit formula story. So I thought, okay, Kanmani, we're back on track అని చెప్పి మళ్ళీ we started composing good energy songs. And I should thank Kanmani garu also for taking fantastic stuff. First song is called Bye Bye Song, the hero introduction song.
So the first song of Beeruva.
Bye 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 me lecture K good bye. Bye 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 me torture K good bye. Bye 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 మా bye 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 bye. చిరునవ్వుల లైఫ్లో రంగులు చెరపద్దు, మాట వినరే రూటు మార్చరే, ఈ పొద్దు మాకు కాసు పీకుతారే, అరకిప్పటికిప్పుడు గుప్పెడు గుండె చెప్పుడు ఆలకించరే, లైఫ్ స్టైల్ మార్చేసే బాయ్ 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 చెప్పే ఫ్రీడమ్ పొందేదే.
మరి ఈ మొదటి పాటని రిలీజ్ చేయవలసిందిగా ఒక సక్సెస్ఫుల్ నిర్మాత ఈ రోజు మహావనాన్ని నుంచి ఇక్కడికి విచ్చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో let's welcome Shyam Prasad Reddy garu on stage please. Sir, launch కి ఒక చిన్న ఇది ఉంది. ఇక్కడ బీరువా చూస్తున్నారు కదా, since the title is Beeruva, Beeruva సినిమాలో కూడా చాలా ముఖ్య పాత్ర పోషించిందట. మరి ఇక్కడ మీరు బీరువాని ఇలా తట్టి, చెవిటేశ్వరుడు అన్న దేవుడు ఉన్నాడు కదా, ఇప్పుడు ఇలా ఇలా తట్టి తర్వాత మాట్లాడాలి. అలా ఒక్కసారి మీరు తట్టి లాంచ్ అని చెప్తే బీరువా ప్లే చేస్తోంది. ఈ రోజు కన్సోల్ మా చేతిలో లేదు.
Ramoji Rao garu was a very good friend of my father. ఇద్దరు మంచి మిత్రులండి. And likewise even Kiran has been a very good friend of mine. We been friends for the last 25 years. Ramoji Rao garu, the person who has been my inspiration, my support, my philosopher. Likewise నా ఏజ్ గ్రూప్లో ఉండే కిరణ్, ఇద్దరు కలిపి ఒక సినిమా తీశారు. It's like my own film. I feel really to launch this first song. Let me, as she requested me, let me go sir తడతాను. And I wish the entire unit all the very best. And looking at this combination, this can't go wrong అండి. 100% డెఫినెట్గా this will be a very successful film, and I wish everybody all the very best.
Bye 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 me lecture K good bye. Bye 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 మీ టార్చర్ కే good bye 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 మా తీయని కలలను చేదుగా మార్చద్దోయ్. బాయ్ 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 చిరునవ్వుల లైఫ్ లో రంగులు చెరపద్దోయ్. మాట వినరే రుటు మార్చరే పొద్దు మాకు క్లాసు పీకుతారే. అరే ఇప్పటికిప్పుడు గుప్పెడు గుండె చప్పుడు ఆలకించరే. బాయ్ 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 చెప్పే లైఫ్ స్టైల్ మార్చేసే.